Hi hello, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. సో ఈరోజు మీతో ఒక యూజ్ఫుల్ ఐటెం షేర్ చేయబోతున్నా. సో ఎవరికైతే మొక్కలు ఉంటాయో అలాంటి వాళ్ళకి ఈ ఐటెం అయితే చాలా బాగా యూజ్ అవుతుందన్నమాట. సో మొక్కలు ఉన్న వాళ్ళు ఎక్కడన్నా ఒక 5 డేస్ ఒక 10 డేస్ ఊరికి వెళ్ళాలన్నప్పుడు చాలా భయపడుతూ ఉంటారు కదా. సో మొక్కలు ఏమవుతాయి, సో వాటరింగ్ ఎలాగా అలా ఆలోచిస్తూ ఉంటాము. సో కొన్ని కొన్నిసార్లు అయితే ప్రయాణాలు క్యాన్సిల్ కూడా చేసుకుంటాం అనమాట. సో అలాంటి వాళ్ళందరూ ఇంకా అలాంటి టెన్షన్ పెట్టుకోకుండా చాలా యూజ్ఫుల్ ఒక ఐటెం అయితే మీతో షేర్ చేస్తున్నా అనమాట. సో వీటిని యూజ్ చేయడం వల్ల మనకి మొక్కలకి నీళ్ళు అనేది మనం ఊర్లో లేకపోయినా కూడా హ్యాపీగా పెట్టుకోవచ్చు అనమాట. సో నేను ఈ ఐటెం అయితే మీషోలో తీసుకున్నాను. సో నాకైతే చాలా యూజ్ఫుల్ అనిపించింది, మీకు కూడా షేర్ చేద్దామని చెప్పి ఈ వీడియో చేస్తున్నా అనమాట. సో మీకు కూడా యూజ్ అనిపిస్తుంది. మీకు కూడా మీరు కూడా plants పెట్టుకునే వాళ్ళకి, డైలీ వాటరింగ్ చేయలేను అన్న వాళ్ళకి ఈ ప్రోడక్ట్ అయితే చాలా చాలా బాగా యూజ్ అవుతుంది. సో చాలా ప్రైస్ కూడా చాలా తక్కువే అనమాట. సో మనం టెన్షన్ పడక్కర్లేదు. అలాంటి ఐటెం ఈరోజు నేను మీతో షేర్ చేస్తున్నా. సో ఇది నాకు మీషోలో తీసుకున్నాను అనమాట. సో దీని కోడ్ ఇవన్నీ కూడా నేను స్క్రీన్ పైన ఇస్తాను, మీరు హ్యాపీగా బై చేసుకోవచ్చు. సో ఇక లేట్ చేయకుండా ఈ ప్రోడక్ట్ ఎలా ఉంటుందో చూపించేస్తాను. సో ఇదైతే self watering క్యాప్స్ అనమాట. సో దీంతో మనం మన plants self watering సిస్టమ్ని పెట్టుకోవచ్చు అనమాట. సో చాలా చాలా ఈజీ. సో చాలా బాగా మనకి ఇది వర్క్ చేస్తుంది. సో నేను యూజ్ చేస్తున్నాను. సో ఇంకొకటి కూడా తెప్పించుకున్నాను అనమాట. సో మన ఇంకా ఎక్కువ plants ఉన్నప్పుడు కొంచెం ఎక్కువగా పెడదామని చెప్పి వీటిని కూడా తెప్పించుకున్నా. సో ఇవి నాకైతే చాలా యూజ్ అనిపించినాయి. మీకు కూడా యూజ్ అనిపిస్తే కనుక మీరు కూడా హ్యాపీగా బై చేసుకోండి. సో ఇదైతే చూడండి, మనకి మాన్యువల్గా ఎలా యూజ్ చేసుకోవాలి, అలాగే ఎలా ఇన్స్టలేషన్ చేసుకోవాలి అనేది క్లియర్గా ఇక్కడ పెట్టేసి ఉంది అనమాట. సో చాలా ఈజీగా దీన్ని మనం పెట్టేసుకోవచ్చు. సో ఇలాంటివి మనకి వస్తాయి. సో వీటిని మన ఇంట్లో ఉండే వేస్ట్ వాటర్ బాటిల్స్ ఉంటాయి కదా, సో అలాంటి వాటికి వీటిని కనెక్ట్ చేసుకుని వాటరింగ్ అనేది పెట్టుకోవచ్చు అనమాట. సో ఇవి ఎట్లా యూజ్ చేస్తారు అనేది నేను ఇప్పుడు మీతో షేర్ చేస్తాను. సో ఇవి సెట్ ఆఫ్ 10 అనమాట. నాకు ఫస్ట్లో ఎలా వస్తాయో తెలియదు అని చెప్పి నేను ఫస్ట్ ఒక 10 తీసుకున్నాను. తర్వాత బాగా వర్క్ చేస్తున్నాయి అని తెలుసుకుని ఇవి మళ్ళీ ఇంకొక 10 అయితే తెప్పించుకున్నాను అనమాట. సో ఇవి వీటితో మనం మన మొక్కలకి self watering అనేది అరేంజ్ చేసుకుని మనం హ్యాపీగా ఏదైనా టూర్కి అట్లాంటివి వెళ్ళినప్పుడు వాటరింగ్ ఒకరు పెట్టాలి అనేది లేకుండా హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇది. సో ఈ ప్రోడక్ట్ ఇప్పుడు ఎలా యూజ్ చేసుకోవాలి అనేది మీతో నేను షేర్ చేస్తాను. సో ఇలాంటివి నాకు 10 వచ్చినాయి.
సో ఒక ప్యాకెట్స్లో వచ్చినాయి అనమాట. ఇలాంటివి ఒక 10, ఇవి మనం ఒక 10 బాటిల్స్కి అయితే పెట్టుకోవచ్చు. అలాగే ఇలాంటి చిన్న గ్రిప్పర్స్ కూడా వచ్చినాయి అనమాట. సో దీంతో పాటు ఇది మనకి టైట్గా ఫిట్ చేసుకోవడానికి ఈ టేప్తో మనం దీన్ని అరేంజ్ చేసుకోవాలి. సో ఇలా మనం అన్ని ముందు సెట్ చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ ఒక 10 పీసెస్ వస్తాయి. అలాగే మనకి దీంట్లోంచే మనకి వాటర్ అనేది వస్తుంది. సో వీటిని మనం ఇక్కడ సైడ్లో అరేంజ్ చేసుకోవాలి. సో ఇలా, సో ఈ విధంగా మనం ఇక్కడ అన్నిటికీ కూడా అరేంజ్ చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ కొంచెం టైట్గా ఉండడం కోసం దీంట్లో ఉన్న ఒక టేప్ ఉంటుంది. సో ఈ టేప్ని మనం అటాచ్ చేసిన తర్వాత వీటికి పెట్టుకోవాలి. సో ఈ టేప్ని ఇట్లా చుట్టేసుకుని ఒక 2 రౌండ్స్ అట్లా చుట్టేసుకుంటే చాలు. సో దీనివల్ల ఏంటంటే ఈ గ్రిప్పర్స్ ఉన్నాయి కదా, కొంచెం టైట్గా ఉంటాయి. సో ఇలా పెట్టేసుకున్న తర్వాత వీటన్నిటిని కూడా ఇప్పుడు పెట్టేస్తాను నేను. సో ఇలా మనకి ఎన్ని కావాలో అన్నిటినీ కూడా పెట్టేసుకోవాలన్నమాట. సో చూసారు కదా, ఇలా మొత్తం పెట్టేసుకున్న తర్వాత మన దగ్గర cool drink bottles, water bottles ఉంటాయి కదా. సో వీటన్నిటిని ఇట్లా మనం అరేంజ్ చేసుకోవాలి. సో ఇట్లా పెద్ద పెద్ద బాటిల్స్ కూడా నేను ఇక్కడ అరేంజ్ చేసుకుంటున్నాను. సో మనకి ఎన్ని బాటిల్స్ కావాలంటే అన్నీ ఇలా మనం పెట్టుకోవాలన్నమాట. సో ఇప్పుడు ఇక్కడ ఇది ఉంది కదా, సో దీన్ని జస్ట్ ఇట్లా టైట్ చేసుకోవచ్చు. మనకి ఏ బాటిల్ కన్నా కూడా ఈ గ్రిప్ అనేది పడుతుంది.
సో ఇలా టైట్గా పెట్టేసుకుంటే చూసారు కదా, ఈ విధంగా పెట్టేసుకోవాలి. సో మనకి ఇక్కడ ఇలా మన ప్లాంట్లో ఇలా పెట్టుకున్న తర్వాత ఇక్కడ నుంచి వాటర్ అనేది వస్తాయి. సో ఇక్కడ మనం అడ్జస్ట్ కూడా చేసుకోవచ్చు, ఫాస్ట్గా కావాలంటే ఫాస్ట్గా, అలాగే లైట్గా కావాలంటే ఒక్కొక్క డ్రాప్ కింద పడేటట్టు వస్తాయి అన్నమాట. సో ఇలా ఫాస్ట్గా వస్తాయి. అలా మనకి తక్కువ కావాలంటే వన్ వన్ డ్రాప్ పడేటట్టు. సో చూసారు కదా, ఈ విధంగా పెట్టుకోవచ్చు. సో ఇలా అన్ని బాటిల్స్ చక్కగా నింపేసుకుని మనం ప్లాంట్స్కి అయితే పెట్టేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు ప్లాంట్స్కి పెట్టి చూపిస్తాను. సో నా దగ్గర ఇక్కడ కొన్ని plants ఉన్నాయి. సో వాటికి నేను ఇప్పుడు పెట్టి అయితే చూపిస్తాను. సో ఇక్కడ చూసారు కదా, ఒక్కొక్క డ్రాప్ అనేది పడుతుందన్నమాట. సో దాన్ని మనం అడ్జస్ట్ కూడా చేసుకోవచ్చు. మనకి ఎక్కువగా డ్రాప్స్ కావాలి అంటే, సో మనం ఫుల్ కావాలంటే దీన్ని ఇక్కడ తిప్పుతూ ఉంటే వాటర్ అనేది ఫుల్గా వస్తాయి. లేదంటే చూడండి ఒక్కొక్క డ్రాప్ అనేది పడతా ఉంది. సో మనం ఈ బాటిల్ అంతా నింపేసుకుని అట్లా పెట్టేస్తే మనం వాటర్ అనేది ఎప్పుడు కంటిన్యూగా ఉంటాయి అన్నమాట. సో మనం ఎంత హైలో కావాలంటే అంత హైలో పెట్టుకోవచ్చు. సో ఇక్కడ చూసారు కదా, ఒక్కొక్క డ్రాప్ అయితే పడతా ఉంది. సో దీంట్లోంచి ఇక్కడ మనకి వాటర్ అనేది పడతా ఉంది కదా, సో దానివల్ల మనం plants అనేది ఎప్పుడు అలా తడిగానే ఉంటాయి అన్నమాట. సో మనం వచ్చినంత వరకు కూడా ప్రాబ్లం ఉండదు. సో చూసారు కదా, ఈ విధంగా నేను అన్నిటికీ పెట్టేసుకున్నాను. వాటర్ అయితే కంటిన్యూగా పడతానే ఉన్నాయి చూడండి. సో చిన్న చిన్న డ్రాప్స్ కింద. సో మనం ఫుల్ బాటిల్ పెట్టేస్తే మనం వచ్చేంత వరకు కూడా డ్రాప్స్ అట్లా పడతా ఉంటాయి. అలాగే నేను ఇక్కడ మనీ ప్లాంట్ పైన కూడా పెట్టేసిన అనమాట. సో ఈ విధంగా మనం మొక్కలకైతే చేసుకోవచ్చు. సో ఈ విధంగా నేనైతే బాటిల్స్లో వాటర్ పెట్టేసాను అనమాట. సో ఇలా చేయడం వల్ల మనం ఒక 1 వీక్ వరకు కూడా వాటర్ అనేది అలా స్టోర్ చేసుకుని ఉంచేసుకోవచ్చు. సో చాలా ఈజీగా అయిపోయింది కదా, నాకైతే చాలా యూస్ఫుల్ అనిపించింది. సో మీకు యూస్ఫుల్ అనిపిస్తే కనుక వీడియోకి లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీరు మన ఛానల్ మొదటి టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ కూడా యాక్టివేట్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుస్తాను. Take care, bye bye.